అదేం చేశాడు, ఇంకా వాళ్ళు ఇది పెట్టారంట మేడం. అందరూ ఇప్పుడు వీళ్ళు వస్తారు కదా, ఈటీవీ వాళ్ళు, ఎన్టీవీ వాళ్ళు అందరూ వస్తారు కదా, ఆ వీడియో దానికాడ ఈయనకి ఆయన చెప్తారంట, ఇదే మందు అమ్మటమే కాదు, ఈయనకి ఇంకొక ఆమె కూడా ఉందంటే వాళ్ళ భార్య కూడా ఇంట్లో లేదు, మొత్తం ఇంట్లో పెట్టి అమ్ముతున్నాడు
మీడియాకి ఇన్ఫార్మ్ చేశారు. ఓకే. ఓకే.
అని చెప్పారంట.
ఆ!
అదంటే ఆయనకి తల తీసేసినట్టు అయిందంటాడ.
ఓకే.
ఆ తల తీసేసినట్టు అయ్యి నన్ను తీసుకెళ్ళమంటే మా కూతురు ఫోన్ చేసి రానా నా ఫోన్, నా కూతురు వచ్చేప్పుడు ఆ కేసు పెట్టినప్పుడు నా కూతురు కొడుకు ఇద్దరు వచ్చి 20 రోజులు ఉండారు ఇంట్లో.
ఆ! మరి మీరు కూడా వెళ్లారా?
ఉండి రానా నా తీసుకెళ్ళంటే
మీరు కూడా కలిసున్నారా?
దాన్ని నేనెందుకు తీసుకెళ్తాను, నా పరువు తీసింది దాన్ని, నేనెందుకు తీసుకెళ్తాను అని చెప్పి గొడవ పెట్టుకొని ఇంకా ఆయన ఇష్టం వచ్చినట్టు దాన్ని ఇంటికి పిలుచుకోను, దాన్ని భోజనం చేయను, అది భోజనం తెచ్చిను, టిఫిన్ తిన్ను, అట్లా చేస్తున్నాడు.
హ్మ్. సో, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మీరు మీ ఆయన కలిసుంటున్నారా? విడిపోయారమ్మా? 2 సంవత్సరాల నుంచి మీ ఇద్దరు దూరంగా ఉంటున్నారా?
ఇప్పుడు నేను జరిగేది అప్పుడు కరోనా అప్పుడు మేడం, కరోనా అయిపోయినా కూడా మళ్ళీ కలిసి ఉన్నాం.
ఆ! తర్వాత ఏమైంది? ఆ!
నేను అప్పుడు జరిగింది కూడా నీకు చెప్తున్నాను.
అలాగే. అలాగే. తర్వాత ఏమైంది?
ఇంకా తర్వాత ఏమైంది, ఇంకా మొత్తం ఇంకా అన్ని ఇంకా అందరూ ఎట్టో ఇక అయిపోయింది, మాట్లాడారు. ఇంకా మా మరుదులు వాళ్ళందరూ ఫోన్ చేసి నువ్వు ముందు ఇంటికి రా, అసలు నువ్వు ఇంటికి రా తర్వాత చూసుకున్నావు అంటే నేను మా అల్లుడు మా కూతురు ఇంటికి తీసుకొచ్చారు నన్ను.
ఓకే.
నేను ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో టిఫిన్ ఉంది మేడం, ఏ బాక్సులు బుట్ట అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడది అంటే ఎవరు పంపించారు, అదే పంపించింది, అదే పంపించింది, ఏంది ఇప్పుడు అదే పంపించింది, దానికాడే ఉంటున్నా, దాన్నే ఇంటికి తెచ్చుకున్నా, ఏం చేస్తావు ఏం బీకుతావు నువ్వు అని మాట్లాడాడు.
హ్మ్.
ఇంకా నాకు కోపం వచ్చి తిట్టాను.
హ్మ్.
ఇంకా తిట్టాను, ఇంకా అయిపోయింది. ఇంకా నేనన్నా ఇంకా మా అక్క మా బావాళ్ళని పిలిచి, ఆయన ఎన్ని చెప్పినా పిల్లల మీద ఒట్టి కొట్టేసి మారట్లేదు బావా, నా ఇది అపార్ట్మెంట్ నా పేరు మీద పెట్టాడుగా, ఈ ఇంట్లో నేను ఉంటాను, ఆయన ఒక ఇల్లు కడుతున్నాడుగా, ఆయన ఇంట్లో ఆయన ఉండమను అన్నా, వెళ్ళిపోమ్మను, నాకు అవసరం లేదని చెప్పా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అని అంటే ఇంకా ఆ మాటకి బాధపడ్డాడు. బాధపడి ఇంకా మా పిల్లలిద్దరూ, మా అమ్మ నా కూతురు తెగ ఏడ్చింది, మా నాన్న మా అమ్మాయి వయసులో విడిపోవాలా, ఇద్దరు చదువు సాటు ఉండాలా, మేము అద్దె ఇప్పుడు ఉందని ఏడ్చి, అట్ట కాదమ్మా అట్ట కాదు, ఇంకొక మాట ఇంకొక మాట చెప్పు ఇంకొక మాట చెప్పు అంటే సరే బతిమలాడారు. సరే నేను అన్న మనూరు గార్లపాడు ఆంజనేయ స్వామి అంటే నాన్నకి ఇష్టం, బాగా పూజలు చేసేవాడు ఇదివరకు, ఆంజనేయ స్వామి మీద ఒట్టేయమను, నేను నమ్ముతాను నాన్న, ఇంకా ఆ జోలి ఇంకా ఇంకా మాట్లాడనని చెప్పాను మేడం.
<chuckles> ఆ! కాదమ్మా. నీ మనవడు, మనవరాలు కంటే కూడా నీకు ఆంజనేయ స్వామి మీద ఒట్టేస్తే మళ్ళీ నమ్ముతావా?
అదే నేను చేసిన తప్పు మేడం.
అరెరే! నీకు ఎంత వచ్చినా బుద్ధి రాలేదు. మీ ఆయన అన్ని తప్పులు చేసుకుంటూ ప్రతిసారి ఒట్లేస్తున్నాడు. ఈసారి ఆంజనేయ స్వామి కాకపోతే తర్వాత శివుడు, తర్వాత విష్ణుమూర్తి, తర్వాత ఇంకొకళ్ళు. ఇక నీకు జీవితకాలం ఒట్లేస్తే చాలు. మీ ఆయన చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
ఇంకా అంటే ఇంకా దేవుడి మీద నేను ఎప్పుడు పిల్లల మీద ఏమన్నాడు మేడం, మా అక్క మా బావ వాళ్ళు అందరూ అడిగితే అన్నాడు, నేను ఊరికి చేతులు పెట్టాను ఒట్టే లేదు అన్నాడు మేడం.
అందుకని నువ్వు కూడా అమ్మయ్య అనుకున్నావు.
అప్పుడు ఇంక పిల్లల మీద అట్లా అన్నాడు కదా, దేవుడి మీద అయితే ఒట్టేస్తే మారతాడులే మనిషి, అది ఆయనకి బాగా ఇష్టమైన ఆంజనేయ స్వామి ఎప్పుడు పూజలు చేపిస్తుంటాడని అడిగాను.
అది ఆ సెంటిమెంట్ కూడా ఫెయిల్ అయిందా?
అడిగితే ఫెయిల్ అయింది.
ఆ!
అయితే ఇంకా నేను అడిగాను మేడం, అడిగినాక ఒప్పుకోలే.
హ్మ్.
ఒప్పుకోకపోతే మా బాబు అరిచాడు, ఇన్ని జరిగినా ఇంత జరిగినా అమ్మ ఆ మాట అంటుంది. నేను మా ఊర్లో సర్పంచ్గా చేశాను మేడం,
హ్మ్.
ఊళ్ళో పరువు పోయింది నాన్న, ఇద్దరు చెరవ సాటుంటే నువ్వు సర్పంచ్గా చేసి ఇన్నాళ్ళు ఉండి ఇప్పుడు 7 ఏళ్ళు సర్పంచ్గా చేశావు, ఎమ్మెల్యే గారు ఎమ్మటి తిరుగుతున్నావు అని చెప్పి మా బాబు గొడవ పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
గొడవ పెట్టుకుంటే నేను ఆ అమ్మాయికి 40 ఏళ్ళు ఇవ్వాలా డబ్బులు అన్నాడు.
ఓకే. చెప్పమ్మా.
అంటే ఆ 40 ఏళ్ళు మేము ఇచ్చేస్తాను నాన్న, నేనే పోయి ఇచ్చేస్తాను దాన్ని చెప్పి ఇంకా నువ్వు ఒట్టేయాల్సిందంటే ఇంకా 2 రోజులు 4 రోజులకో 3 రోజులకో ఎట్టో సతమతమై ఒప్పుకున్నాడు మేడం.
హ్మ్. ఆ!
ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక ఇంక వెళ్ళాము, అక్కడ దీపారాధన చేసి ఒట్టేసాము. ఆయన ఏమని ఒట్టేశాడు, నేను ఇంకా నా భార్య పిల్లలు తప్పితే నేను దాని మొహం కూడా చూడనని ఒట్టేశాడు.
అసలు అంత సడెన్‌గా ఒట్టేసి ఆ అమ్మాయిని వదిలేస్తాడు అంటే నువ్వెట్లా నమ్మావు? సరే ఇంతకీ ఆవిడకి పుట్టిన ఇద్దరు
ఉండండి చెప్తా. వదిలేశాడు మేడం, వదిలేశాడు.
అమ్మాయిని వదిలేసాడు.
ఉండండి స్టోరీ చెప్తాను.
ఆ!
అది ఇంకక్కడ ఆ మాట అయిపోయాడు. నేనన్నా నేను ఏమని వేయమంటావు చెప్పు అన్నా.
ఆ!
అని అంటే నేను ఇంటికి వస్తే దాని జోలి దాని పస్తాపం ఎత్తకూడదు నువ్వు అన్నాడు.
ఓకే. మిమ్మల్ని కూడా. హ్మ్.
సరే నేను ఇంక పిల్లల ముందు పెద్దగా మాట చెప్పి నేను కూడా పాదాలు పట్టుకొని ఒట్టేసి దండం పెట్టుకొని నన్ను క్షమించయ్యా అని ఇంక వచ్చాము మేము. ఇక అందరం వచ్చాము, బాగానే ఉంటున్నాం, బాగానే ఉన్నాం.
Okay. ఓకే.
మాది బారు ఈ కరోనా వచ్చి నాకేం చేశాడు, బిక్స్ కంపెనీ ఒకటి పెట్టాడు madam.
Chit fund company.
ఆహా, బిక్స్ కంపెనీ అంటే రాళ్ళు, ఇటు సిమెంట్ రాళ్ళు కొడతారు చూడు,
Vicks. ఆ!
బ్రిక్స్.
ఓకే. ఆ!
Okay.
Okay. Bricks company. Okay.
అది నడుపుతానే అది పెట్టాడు. నేను ఆ రోజు వద్దని ఏడ్చా మేడం.
హ్మ్.
నువ్వు ఊళ్ళో సర్పంచ్గా చేసి ఎమ్మెల్యేల వెంబడి తిరుగుతా, మళ్ళీ ఆ లేబర్ వాళ్ళని తెచ్చుకొని ఆ లేబర్ పని ఎందుకు, రెస్టారెంట్ నడుపుకుంటున్నావు కదా, వద్దని నేను ఏడ్చా.
హ్మ్.
ఏడిస్తే అన్నాడు, కాదులేమ్మా కుర్రోళ్ళ పని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే చేస్తారు, నేను ఊళ్ళోనే ఉండాగా అన్ని చూసుకుంటుంటానని పెట్టాడు.
హ్మ్.
పెడితే నేను ఆ రోజు నాకు ఇష్టం లేక నేను కొబ్బరికాయ కొడతానికి కూడా నేను పోలేదు మేడం. కూతుర్ని కోడలను తీసుకెళ్లి కొబ్బరికాయ కొట్టి పూజ చేపించుకొని తెచ్చుకున్నాడు.
ఓకే.
ఇంకా అయిపోయింది. అయిపోయినాక ఇంక ఈ బారు నడుపుతానే ఉన్నాడు. అప్పుడు ఏమైంది, బార్లో ఈ రెస్టారెంట్లు వచ్చింది, ఈ కరోనా వచ్చింది కదా, బార్లు సరిగ్గా నడవల.
ఆ!
నడవపోయేసరికి తర్వాత లైసెన్స్ ఫీజు కట్టాలని 15 లక్షలు కట్టమన్నారు.
హ్మ్.
15 లక్షలు కట్టమంటే మా వారిది పావలా వాటా, ఇంకొకళ్ళది ముప్పావలా వాటా.
ఓకే.
మా సొంత బారే వేరే వాళ్ళకి ఇచ్చాడనమాట.
హ్మ్.
సరే ఏది చేసుకున్నా ఆయన కష్టపడుతున్నాడు, చేస్తున్నాడు, నేను ఏమీ మాట్లాడను మేడం అసలు ఇంట్లో వ్యాపారం గురించి.
ఓకే. హ్మ్.
ఇంకా కట్టమంటే నా కాడ ఇప్పుడు డబ్బులు లేవు, ఇల్లు కట్టాను, ఇంటికి పెట్టాను, అప్పులు తెచ్చాను, నా కాడ లేవు, నాకు అప్పు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు అన్నాడు.
హ్మ్.
అప్పుడు మా బాబు అన్నాడు, సరే నాన్న కట్టలేనప్పుడు నేను ఎక్కడ తెచ్చిస్తాను, నాకు ఫ్యామిలీ పెట్టుకుంటే నాకు ఇల్లే జరగదు, నాకు వచ్చే 50,000 శాలరీ, నేను కట్టలేను నాన్న అని.
హ్మ్.
ఇంకా సరే ఇప్పుడు నీకు అని అంటే ఎమ్మెల్యే గారికి అడిగిపోతే మాకు సొంత లైసెన్స్ ఇస్తామన్నారు.
హ్మ్.
సొంత లైసెన్స్ ఇస్తామన్నారని ఇంక ఇది మానుకున్నాడు మేడం.
ఏది?
ఈ పార్ట్నర్షిప్ది మానుకున్నాడు.
బిక్స్ కంపెనీయా? లేదంటే బార్
ఆహా, బారు రెస్టారెంట్
బార్‌లో పార్ట్నర్‌షిప్ ఆపుకున్నాడు.
15 లక్షలు డబ్బులు కట్టాలి కదా, ఇంకా అందుకని కట్టకుండా ఇంకా దాంట్లో 4 ఎంతో 2 3 వస్తే వాటా తీసుకొని మానుకున్నాడు.
ఆ! ఓకే.
మానుకున్నాక ఇంకా ఏమైంది, మానుకున్నాడు. ఇక తర్వాత మా అబ్బాయి మళ్ళీ మా పాప ప్రెగ్నెన్సీ వచ్చింది మేడం. మళ్ళీ
మేడం నాకంత డీటెయిల్‌గా అవసరం లేదమ్మా. ఇప్పుడు మీరేం అడుగుతున్నారో చెప్పండి. ఫైనల్‌గా ఏమైందో చెప్పండి.
ఫైనల్ గా విక్స్ కంపెనీలో రాజమండ్రి నుంచి ఒక పని వాళ్ళని తీసుకొచ్చాడు మేడం.
మళ్ళీ ఇంకో అమ్మాయిని తగులుకున్నాడా?
ఇంకో వాళ్ళ తగులుకోవటం కాదు మేడం, నా మనవరాలంత పిల్లలు వాళ్ళకి వాళ్ళ కాపురం తీశాడు మేడం. కాపురం తీసి వాడిని తన్ని పంపించి అమ్మాయిని మాకు తెలియకుండా 5 నెలలు కాపురం పెట్టాడు.
మరి అదేగా అంటాం తగులుకోవడం అంటే. ఓర్ని! ఆళ్ళ కాపురం సర్వనాశనం చేసి ఫ్రెష్‌గా ఇంకో అమ్మాయి, ఇంకో పనమ్మాయిని పెట్టుకున్నాడు.
ఆ అమ్మాయి మా బాబు కన్నా చిన్నది.
అదేలేమ్మా. ఆ!
ఇప్పుడు నాకేంది, ఇప్పుడు ఆ రోజు మాకు 5 నెలలకు తెలిసింది మేడం. నేను బెంగళూరు పోతే వాడు ఫోన్ చేసి తిట్టాడు.
హ్మ్.
తిడితే ఇంకా వచ్చి నేను ఇట్ట అన్నావు, ఆంజనేయ స్వామి మీద ఒట్టేసావు, పిల్లల మీద ఒట్టేసావు, నీకేం వచ్చిందని.
ఓయ్! ఓయ్! మీ ఆయన ఆంజనేయ స్వామి మీద ఒట్టేసింది ఎక్కడా? నువ్వెవరో పుల్లమ్మ పేరు చెప్పావు చూడు. ఆ అమ్మాయితో ఇక నుంచి మాట్లాడను, ఇంకేమీ చెయ్యను అని. నువ్వు కూడా ఒట్టేసింది.
అదే అన్నాడు మేడం, అదే అన్నాడు.
నువ్వు కూడా ఒట్టేసింది ఎక్కడా? ఆ అమ్మాయితో ఇంకోసారి నువ్వు మాట్లాడనన్నావు కాబట్టి, ఆ అమ్మాయితో మాట్లాడితేనే నేను టాపిక్ మాట్లాడతా తప్ప నిన్ను హెరాస్ చేయను అని నువ్వు ఒట్టేసావు. అది అక్కడితో అయిపోయింది. అందుకే ఆ అమ్మాయిని కట్ చేసి కొత్త అమ్మాయిని పట్టుకున్నాడు.
కొత్త అమ్మాయిని పట్టుకున్నాడు.
<chuckles> సూపరు. హ్మ్.
పట్టుకొని ఇప్పుడు ఆ అమ్మాయిది మాకు తెలియదు. అబ్బాయి ఫోన్ చేసి మా బిడ్డకు ఫోన్ చేసి నా కొడుకు నోటికి వచ్చినట్టు తిట్టాడు మేడం.
ఆ!
తిడితే నేను వచ్చి ఇంక మా అబ్బాయి మేమందరం వచ్చి అడిగాం, మా మరిదిని, మా అక్కని, మా బావని అందరిని పిలిచి అడిగాం.
ఆ! ఆ!
అడిగితే అంటాడు, నేను అమ్మాయిని వదిలిపెట్టను, అమ్మాయిని ప్రాణాన్ని కాపాడతానని మాట ఇచ్చాను, నేను వదిలిపెట్టను అంటాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.